జిక్కేడి ప్రసాద్ గారిని పరిచయం చేయవలసిందిగా నేను ఆయన కోరుతున్నాను.
అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిమ్న కులాల కోసం వారి హక్కులను వినిపించడం కోసం ఏర్పాటు చేసి చెప్పాలంటే ఒక అంబేద్కర్ జర్నలిజం గురించి కానీ దేశంలోనే ఎక్కడ లేదని చెప్పచ్చు. నిజం చెప్పాలంటే ఈ వేదికను అలంకరించినటువంటి 20 ఏళ్ల వయసులోనే పత్రికా రంగంలో పెన్ను పట్టుకుని ఆంధ్ర జిల్లాలో అరణ్యాల్లో గ్రామాల్లో తిరిగి వామపక్షవాదంలో కూడా కొండపల్లి సీతారామయ్య గారు లాంటి వారిని ఇంటర్వ్యూ చేసి వచ్చారు అడవులకు వెళ్ళి. అలాగే వాకపల్లి ఇంకా చాలా దళిత భూ సమస్యల విషయాల్లో కూడా.
మొదట మొదట భారతదేశానికి పేరు వచ్చింది జర్నలిజం. ఈ జర్నలిజాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ అందిపుచ్చుకొని మరి ఈ భారతదేశంలో ఉన్న అణగారిన, అణగదొక్కబడిన, నిరుపేదలైన, అతిథి సంత్యాసుల, అదేవిధంగా మరి ఈ బలహీన వర్గాలకు చెందిన ప్రజలందరి గురించి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ తన గలంతో, కలంతో, పోరాటంతో మరి వారు జర్నలిజం అందిపుచ్చుకొని బాల గంగాధర తిలక్, గాంధీజీతో సమానంగా వారు రచనలు చేస్తూ ఈ యొక్క బహుజన చైతన్యాన్ని నింపిన ఏకైక వ్యక్తి భారతదేశంలో బాబు మన అంబేద్కర్ గారు. అంతేకాకుండా వారు అనేక పత్రికలు మరి నిర్మించారు, స్థాపించారు, నడిపించారు, సంపాదకీయం చేశారు, అన్నీ చేసి అతి ముఖ్యంగా ఈ వేళ మనము మూక్నాయక్ అనే పత్రికని బాబాసాహెబ్ అంబేద్కర్ 20 జనవరి 31వ తారీఖున స్థాపించారు. తద్వారా తన జనాన్ని చైతన్యం చేయడానికి ఆ పత్రికని ఉపయోగించడం జరిగింది.
శీర్షికను చూస్తే మీడియా సామాజిక న్యాయం అని చెప్పి ఒక చాలా విస్తృతమైన పరిధి ఉన్న ఒక అంశాన్ని ఇవాళ మనం శీర్షిక చేసుకున్నాం. ఇది మీడియా ఆఫ్ the hour. తక్షణ కర్తవ్యం, మనం అందరం దాని మీద తప్పనిసరిగా మాట్లాడాలి. ఇప్పుడు వచ్చిన ఈ మీడియా మిత్రులందరికీ నాకు చాలా ఇష్టమైన ఆ ఫ్యామిలీ ఇది మీడియా అనేది. ఆ సమాజాన్ని కళ్ళై చూపించి కాళ్ళై నడిపించే మూడో నేత్రాలు మీరంతా కూడా. మిమ్మల్ని చూస్తే నాకు చాలా గర్వంగా ఉంది. కానీ ఈ మైక్లను చూస్తున్నప్పుడు ఒక్క ప్రధాన స్రవంతి మైక్ కూడా ఇక్కడ లేదు. మీరు ఏ వర్గాలకు చెందినవారో, మీ ఎజెండా ఏమిటో ఈ మైకులు చూస్తే స్పష్టమవుతుంది. ఎంతకంటే సామాజిక అన్యాయం మరి ఎక్కడా లేదని నేను భావిస్తూ, మీడియా కూడా అక్షరానికి అంటరానితనాన్ని అందించడం అనేది మొదలైన వర్తమానం ఇది. చాలా జుగుప్సాకరమైన వర్తమానం. కళానికి కులాన్ని, అక్షరానికి మాలిన్యాన్ని అంటగడుతూ వ్యాపారస్తుల కోసమే పనిచేస్తున్నారు. ఒకప్పుడు మనం మీడియా అంటే మా అన్నగారు లాంటి వాళ్ళు కొంచెం దాన్ని మినహాయింపు, మళ్ళీ నేను మాట్లాడతాను. మనం మీడియా అంటే ఫోర్త్ ఎస్టేట్ అనుకునేవాళ్ళం, కానీ ఇప్పుడు అది ఫోర్త్ ఎస్టేట్ కాదు, రియల్ ఎస్టేట్ మాత్రమే. అది పూర్తిగా స్పష్టమవుతుందని స్పష్టం చేస్తూ మళ్ళీ నా ప్రసంగంలో మిగతా విషయాలు మాట్లాడతాను. అన్నయ్య గారు ఉద్దేశించి మాట్లాడతాను.
సభాధ్యక్షులు ప్రభాకర్ గారికి, వేదిక మీద ఉన్న ఇతర పలు మాధ్యమాలు, ప్రధానంగా యూట్యూబ్ మాధ్యమాలు ఇవాళ ప్రధాన స్రవంతి మాధ్యమాలుగా మారడం ఒక పరిణామం. ఇంతకుముందు print, electronic media, broadcasting media, online media కూడా సాధించలేని విజయాలని యూట్యూబ్ మాధ్యమాలు సాధిస్తున్నాయి. అంగీకరించడానికి మన మనసు అంగీకరించడం లేదంతే. ఇంతకుముందు ఎవరూ కూడా పాఠకుడు కానీ, శ్రోత కానీ, వీక్షకుడు కానీ మీడియా ముందు శిరస్సు వంచలేదు. కానీ ఇవాళ మనము యూట్యూబ్ని మన దీంట్లో చూస్తున్నాం. ఎవరైనా శిరస్సు వంచాల్సిందే, తల ఎత్తి చూడడం కుదరదు, తల వంచి చూడాల్సిందే. అట్లా శిరస్సు వంచేట్టు చేస్తుంది. శిరస్సు పాఠకులదే కాదు, పాలకుల శిరస్సు కూడా వంచేట్టు యూట్యూబ్ మాధ్యమాలు చేయడం ఆశ్చర్యంగా ఉంది. ఇవాళ రెండు పాత్రలు తెలుగు రాష్ట్రాలలో హఠాత్తుగా బుల్లి తెర మీద, అంటే అరచేతిలో మీ తెర మీదకు వచ్చాయి. ఒక పాత్ర పేరు బర్రెలక్క, మరొక పాత్ర పేరు కుమారి ఆంటీ. ఈ రెండు పేర్లు ఆశ్చర్యంగా అనిపిస్తున్నాయి. చదువుకోకపోతే గొడ్లు కాసుకోవాల్సి వస్తుందిరా అని అనేవారు పూర్వం. చదువుకున్నాక గొడ్లు కాయడమే మేలు అని ఒక వాస్తవాన్ని యూట్యూబ్ మాధ్యమాలు బర్రెలక్క ద్వారా ప్రపంచానికి తెలియజేశాయి. ఆమె బ్యాలెట్ బాక్స్ దగ్గరకు వచ్చి మొత్తం నిరుద్యోగ సమస్యను లోక విదితం చేసింది. గ్రామాలు తరిమేస్తే షెడ్యూల్ కాస్ట్ కావచ్చు, షెడ్యూల్ ట్రైబ్స్ కావచ్చు, ఓబీసీలు కావచ్చు, మరెవరైనా కావచ్చు, నగరం వచ్చి జీవించాల్సి ఉంటుంది. నగరంలో ఓబీసీలు ఎలా జీవిస్తారనేది కోవిడ్ మన కళ్ళ ముందు చూపించింది.
వీధుల్లో వలస కూలీలు, వీధుల్లో రైల్వే స్టేషన్లలో మన కళ్ళ ముందే మరణించటం చూశాం. పొట్ట చేత పట్టుకుని నగరానికి వచ్చి ఓ చిన్న థ్యాచ్ రూఫ్ కింద ఒక ఆమె చిన్న tiffin centre full page advertisements ఇవ్వడానికి ఆమె దగ్గర నిధులుండవు. అట్లాగే ఎలక్ట్రానిక్ మీడియాలో గంటల పాటు అడ్వర్టైజ్ చేసుకోవడానికి సాధ్యం ఉండదు. అలాంటి ఆమె తన వంటల గురించి యూట్యూబ్ ద్వారా లోకానికి తెలియజేస్తే చివరికి వ్యవస్థ వచ్చి ఆమె ఉన్నటువంటి ఆ నీడను కూడా కొల్లగొడుతుంటే మళ్ళీ ఆ యూట్యూబ్ మాధ్యమాలే ఎలుగెత్తి చాటితే ముఖ్యమంత్రి సైతం దిగి వచ్చి తిరిగి మళ్ళీ ఆశ్రమాన్ని కల్పించాల్సిన అవసరం కల్పించింది ఆమె కుమారి ఆంటీ. ఏమయ్యాయి పెద్ద పత్రికలు, పెద్ద పెద్ద కొమ్మలు కొమ్ములు తిరిగినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా ఏమైంది? సామాజిక మాధ్యమాలు ఇవాళ కొత్త రూపం దాలుస్తున్నాయి. ఈ సందర్భంగా ఈ సామాజిక మాధ్యమాలు సామాజిక అన్యాయానికి ఎంత దూరంగా ఉన్నాయి, దగ్గరగా ఉన్నాయనేది మనం తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి సమాజం వైపు చూడని పత్రికల్ని తల వంచి సమాజం వైపు చూసేటి చేసినటువంటి ఈ గడ్డ మీద పుట్టిన తొలి పాత్రికేయుడు ఎవరన్నా ఉంటే doctor Babasaheb Ambedkar. Voice for the voiceless. మాట కోల్పోయిన వాడికి మాట నివ్వడమే, మాటలు కోటలో కాదు కోటలో పాగా వేసే ముందు మాటలు పాగా వేయాలరా అని బోధించిన మహామహోపాధ్యాయుడు ఎవరైనా ఉంటే ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్. అప్పటి నుంచి మాధ్యమాలకి ప్రత్యామ్నాయాలు చేస్తున్నారు. బాలగంగాధర తిలక్ కేసరి పత్రిక పెడితే ప్రత్యామ్నాయంగా స్వరాజ్యం నా జన్మ హక్కు అని ఆయన ప్రకటిస్తే, తిలక్ నువ్వు గనక ఊళ్ళో కాదు, అగ్రహారంలో కాదు, ఊరు వెలుపల పుట్టి ఉంటే బొమ్మనేది బ్రిటిష్ వాడిని కాదు, స్వరాజ్యం నా జన్మ హక్కుని కాదు, స్వగ్రామం నా జన్మ హక్కు అని ప్రకటించేవాడిని, అస్పృశ్యత నివారణమే నా జన్మ హక్కు అని ప్రకటించేవాడిని. మాధ్యమం అంటే ఏం చేయాలి? ఎజెండాను మార్చాలి. ఎజెండాను మార్చలేకుండా భజన చేసేది మాధ్యమం కాలేదు, బురద చల్లేది మాధ్యమం కాలేదు. కాబట్టి ప్రతిసారి ఎజెండాను మార్చిన వాడు ఎజెండాకు తగ్గట్టుగా మూడు పత్రికలు ఎందుకు పెట్టాడు అంబేద్కర్ అనేది ఆలోచన వస్తుంటుంది. మూడు పార్టీలు ఎందుకు పెట్టాడు?